BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని నాతలగూడ గ్రామంలో ప్రజాపాలనలో నాలుగు సంక్షేమ పథకాలు శ్రీకారం కార్యక్రమానికి వచ్చారు. తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. ఇక ఆయన మీడియాతో మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల కోసం, ఇండ్ల కోసం, సంక్షేమ పథకాల కోసం ప్రజలు ఎదురు చూస్తున్న టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నిజమైన అర్హులకు సంక్షేమ పథకాలు వస్తాయని, టీఆర్ఎస్ వాళ్ళ మాటలు బీజేపీ వాళ్ళ మాటలు నమ్మి మోసపోవద్దని, ఇంకా ఎవరైనా అర్హులు అర్హులు ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో M P Shyamala Kiran Kumar Reddy, M L A Kumbham Anil Kumar Reddy, collector Hanumantharao, R D O, M R O, M D O అధికారులు పాల్గొన్నారు.
రాళ్ళు రప్పలు గుట్టలు ఇవన్నీ తీసేసి వ్యవసాయ యోగ్య భూమికి రాష్ట్ర వ్యాప్తంగా పంట వేసినా వేయకున్నా మన ప్రభుత్వం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతుందని చెప్పి నేను చెప్పడం నిన్న నాకు ఎంతో సంతోషం కలుగుతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా రేషన్ కార్డుల విషయం, మరి రేషన్ కార్డుల విషయం నేను కొంత మీకు బ్యాక్గ్రౌండ్ ఇవ్వాలి. నేనే కన్సర్న్ మంత్రిని. గత పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పదేళ్లుగా రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వలేదు. ఎక్కడన్నా హుజూరాబాద్ లో బై ఎలక్షన్ ఇస్తే కొన్ని రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, మునుగోడు బై ఎలక్షన్ అయితే కొంత రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వలేని విషయాన్ని మనం చేస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. దాని ద్వారా లబ్ధి పొందే నా అక్కలు, చెల్లెళ్ళు, నా అన్నలు, తమ్ముళ్ళు రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మంది. పదేళ్ల పాటు మీకు కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడం కానీ అదనపు కుటుంబ సభ్యులని రేషన్ కార్డులో చేర్పించుకునే అవకాశం ఇవ్వలేదు కదా బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పి నేను మనం చేస్తున్నాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రులందరూ కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్రంలో అర్హత ఉండే ప్రతి కుటుంబానికి అర్హత ఉండే ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయం తీసుకొని ఈ రోజు నాతాలగూడెంలో ముందుకు పోతున్న విషయం కూడా నేను మనం చేస్తున్నాం. మీరు గమనించాలి, కొత్త రేషన్ కార్డు ఇవ్వడమే కాదు.
గతంలో ఎంపీగా ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక సీనియర్ నాయకులు ఒక చిన్న గ్రామ పంచాయతీకి వచ్చి ఈరోజు ప్రజల మధ్యనే ప్రజలతోటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇయ్యాల్సినటువంటి పథకాల మీద చర్చ పెట్టి ఇయ్యడం అనేది ఇది నిజమైన ప్రజాపాలన.
గత పది సంవత్సరాలుగా మీ అందరికీ తెలుసు, నీళ్లు నిధులు నియామక నినాదంతో తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ప్రతి నిర్ణయం ప్రజల మధ్యన కాకుండా అసలు సెక్రటేరియటే లేకుండా ఎక్కడుండో ముఖ్యమంత్రి తెలియకుండా, మంత్రులు ఎక్కడో తెలియ ఉన్నారో తెలియకుండా నడిచినటువంటి పాలనకు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ గారు ఈరోజు మంత్రివర్యుల్ని ఈ యొక్క విలేజ్కి, నాతల్లగూడెం విలేజ్కి తీసుకురావడం, మీ ముందు ఈడ కూర్చొని మాట్లాడటం, ఇప్పుడే కలెక్టర్ గారు చాలా వివరణగా చెప్పింది. ఈ నాలుగు పథకాల గురించి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడానికి కారణం ఏంది, దీని లబ్ధిదారులు ఎవరు, లబ్ధిదారులు కాకుండా ఏమైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా ఏం చెయ్యాలి అనేది ఇక్కడ చర్చ. ఎందుకంటే అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకు, పెద్దలందరికీ పేరు పేరున, ఎందుకంటే పేర్లన్నీ చెప్తే సమయం ఉంటుంది, తర్వాత అన్న మాట్లాడతారు. అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆర్డీఓ గారికి, డిఆర్డిఓ గారికి, అందరికీ, ఇటు మా నాయకులు కూడా ఉన్నారు. అయితే ఈ ప్రజాపాలన గ్రామ సభలు ఎందుకు పెడుతున్నామంటే ఎవరికి కూడా ఒక అపోహ ఉండొద్దు. అధికారులు కూడా, కలెక్టర్ గారు కూడా ఉన్నారు ఇక్కడనే. కలెక్టర్ గారికి కూడా ఒకటే ఒక విన్నపం మాది ఏంటంటే, ప్రతి దగ్గర, ఎందుకంటే మా మంత్రులు మీరు చూస్తూనే ఉన్నారు, సంవత్సరంన్నర పాలనలో ఏ రోజు కూడా ప్రమాణ స్వీకారం చేసిన నిమిషం నుంచి ఏ మంత్రి కూడా ఎక్కడ కనపడకుండా పోయిన రోజులు లేవు. వీలైనంత మటుకు మన తెలంగాణలో పది సంవత్సరాల నుంచి గాడిలో లేని పాలనను గాడిలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఈ దాకా వచ్చినాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి పని చేయాలన్న పట్టుదల, చిత్తశుద్ధి ఉంది మా నాయకులందరికీ. చేసే సమయంలో ప్రతిపక్షాలు మనల్ని తప్పుతో పట్టించి విష ప్రచారం చేసే ప్రయత్నం కూడా చేస్తారు.
ఈ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా ముందుగా కొంత అపోహ జరిగింది. రేషన్ కార్డులు ఇచ్చే సందర్భంగా కొంతమంది వచ్చిన ఈ లిస్టు కొంత రాలేదని సరే పదే పదే చెప్పారు. సార్ అయితే ఉత్తమ్ సార్ మరి వెరీ బిగినింగ్ లో చెప్పారు, ఇది నిరంతర ప్రక్రియ, అప్లికేషన్లు ఇయ్యను మళ్ళీ ఇందిరమ్మ సభలు ఇవ్వండి, ఎందుకు ఇబ్బంది, అవసరమే లేదు అంటే ఇది లక్షల మంది కోట్ల మంది జనాభా ఉన్న రాష్ట్రంలో రేషన్ కార్డులు తీసుకునే ప్రక్రియలో, అప్లికేషన్ తీసుకునే ప్రక్రియలో అక్కడక్కడ కొంత కన్ఫ్యూజన్ అవుతుంది. బట్ ఇవన్నిటి కూడా ఇదేమి ఎండ్ అయితలేదు కదా, ఇవన్నీ కూడా అప్లికేషన్ తీసుకొని ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటున్నాం, బాధ్యత నేను తీసుకుంటున్నాను సార్ చెప్పిండ్రు. సో ఆ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా మరి ఈరోజు ప్రతి ఒక్కరికి ఈ గ్రామంలో అందరికీ అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. అందులో భాగంగా తొంభై ఆరు మందికా తొంభై ఆరు మందికి కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. జర సపోర్ట్లు కొట్టండి గట్టిగా, ఇది చిన్న విషయం. ఇది ఇది లేక రాక పదిహేను చూస్తుంది. ఓకే, ఈ పదహారు ఏందండి ఇదే?
ఆ పదహారు రేషన్ కార్డులలో పిల్లలు కానీ కోడళ్ళు కానీ వస్తే వాళ్ళ పేరు కూడా యాడ్ చేసారు. సో ఇక రేషన్ కార్డుల బెడద మనకు లేదు, ఇబ్బంది లేదు. ఇది రేషన్ కార్డుల కథ. ఓకే, ఆ విధంగా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈరోజు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు లేకపోయా, ఇండ్లు లేకపోయా నాడు కాంగ్రెస్ హయాంలో వైఎస్ఆర్ హయాంలో ఇల్లు ఇచ్చారు. మళ్ళీ వచ్చిన ఇండ్లుడా ఈ ఊర్లే. మళ్ళా పదేళ్ల పాలన అంతకుముందు ఒక్క ఇళ్ళని ఇచ్చిన రాయుడా. ఇండ్ల అవసరాలు ఉండే తాటిపత్రి కప్పుకున్నోళ్ళు, రేకులు, పెంకుటిండ్లు, ఇండ్లు కూలిపోయే గోడలు, అట్లాంటి పరిస్థితిలో ఉంటే మరి ఇండ్లు అవసరం ఉన్నదని ఆలోచన చేయలేదు వాళ్ళు. ఈరోజు ధనిక రాష్ట్రంగా ఉన్న రాష్ట్రంలో పట్టించుకోని పరిస్థితి. మరి ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి అతి ముఖ్యమైనది ఇది కూడా తొంభై ఎనిమిది ఇండ్లు మనకి నాతాలగూడెం గ్రామంలో ఇస్తున్నాము. సో ఇది సంతోషం కదా అందరికీ. ఇక్కడ కొందరికి ఇల్లు ఉండే, కొందరికి లేకున్నా గ్రామంలో అందరికి కూడా మనకి ఇబ్బంది. అందరు మంచిగా బతకాలి, అందరి ఇంటి మీద కప్పు ఉండాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మరి ఈరోజు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ యంగ్స్టార్. మరొకసారి క్లుప్తంగా చెప్తాను నేను, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాల మనకు ఐదు వస్తున్నాయి, ఐదుగురికి వస్తున్నాయి. రైతు భరోసాల మూడు వందల ఎనభై ఎకరాలకు వస్తుంది. లబ్ధిదారుల సంఖ్య మూడు వందల ఎనభై ఎనభై మంది. అనంతరెడ్డి గారు రండి. మరి అట్లనే రేషన్ కార్డులు తొంభై ఆరు మందికి వస్తున్నాయి. పదహారు పదహారు ఊరికేమో యూనిట్లు యాడ్ చేస్తున్నాం, తొంభై ఆరు ఊరికేమో కొత్త రేషన్ కార్డులు. ఇందిరమ్మ ఇండ్లు తొంభై ఎనిమిది ఇండ్లు మంజూరైన ఇండ్లు వస్తున్నాయి. సో మొత్తంగా మీకు టోటల్గా ఈ రేషన్ కార్డులు, ఇండ్లు కానీ అంతా ఓవరాల్గా మరి పైలట్ విలేజ్గా మొత్తం కంప్లీట్ చేస్తున్నారు. సో ఈ గొప్ప విషయం, చాలా సంతోషం ఈ కార్యక్రమానికి సార్ ఉత్తమ్ కుమార్ గారు రావడం, కలెక్టర్ గారు రావడం, మా మార్కెట్ చైర్మన్ నూతనంగా ఎన్నుకోబడ్డ చైర్మన్లు, ఎంపీ గారు రావడం, ఆర్డీఓ గారు, మరి అట్లే పీడీ గారు, మా నల్లగొండ జిల్లా అధ్యక్షులు, వీరందరికీ కూడా నమస్కరిస్తూ సాదరంగా ఆహ్వానిస్తూ నాతాలగూడెం గ్రామ పెద్దలందరికీ కూడా మరొక్కసారి నమస్కరిస్తూ చాలా సంతోషం. ఈ కార్యక్రమంకి వచ్చిన పెద్దలు మాట్లాడతారు, కలెక్టర్ గారు, ఎంపీ గారు, ఉత్తమ్ సార్ మాట్లాడతారు. దానికంటే ముందు ఒక అంటే నా అధ్యక్ష ఉపన్యాసం అధ్యక్షుడిగా ఇది అధ్యక్షత వహించాలన్నారు కానీ ఇక నేను మైక్ తీసుకుని అది కంప్లీట్ చేస్తున్నాను నేను. బట్ ఎనీవే, అయితే మనకు ఒక్కటి సార్ను ఒక్కటి కోరుతాము, మనకు సంబంధించిన ఈరోజు గొప్ప విషయం ఏంటంటే ఈ నియోజకవర్గంలో మీరంతా అండగా ఉండి నాకు గెలిపించారు. నాకు అండ అంటే ఉత్తమ్ సారే. మరి మరి ఆ అండ ఈరోజు వారు ఈ నియోజకవర్గానికి మనం మూసి మురికి నీళ్ళతోటి వ్యవసాయం చేసుకుని మనకు ఈరోజు ఎన్నడూ పదేళ్ల పాటు ఒక్క రూపాయి శాంక్షన్ కానీ రాలే. ఏదో శాంక్షన్ చేసినట్టు చేశారు కానీ సంవత్సరానికి మూడు నాలుగు కోట్లు రిలీజ్ చేశారు, కాలువక పనులు కాలే. ఈ రోజు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు బునియాది కానీ పిలాయిపల్లి ధర్మాని కాలువలకు చేశారు అంటే చాలా గొప్ప విషయం. మన వాళ్ళు ఎప్పుడు పలకరించినా మా కాలువలు ఏమవుతున్నాయని అంటారు. మా మండల పార్టీ సత్యరెడ్డి కానీ మిగతా వాళ్ళంతా కూడా ఎప్పుడు అదే అదే పులిగిల స్వామి కానీ వీళ్ళందరూ కూడా మా సతీష్ గౌడ్ గాని, సో అట్లాంటిది ఆ కాలువలు శాంక్షన్ చేశారంటే వారికి ఈ సందర్భంగా వారికి నమస్కరిస్తున్నాం. అట్లనే అందరిని ఇంకొక కోరిక కోరుతాను, ఎందుకంటే మొన్న జిల్లా మంత్రి మనకు దగ్గర వారు ఆత్మీయులు, ఇంకొక కాలువ వారిని కోరుతా ఉన్నాం. మనకు సంబంధించిన భీమలింగం కాలువ, ఈ పెద్ద కాలువలతోటి ఎట్లయితే ఇరిగేషన్ అవుతుందో మనకు సంబంధించిన భీమలింగం కాలువ దాన్ని రీమోడల్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ వెంట్స్ కూలిపోయినాయి, కూలిపోయి ఆ నీళ్లు పట్టక ఆ కట్టలు తెగిపోవడము, కొంత రీమోడలింగ్ అవసరం ఉంది. దానికి ఇక్కడ ఇదే నాతాలగూడెం గ్రామస్తులకు పొలాల దిక్కు పోరాదు, చిన్న కల్వర్ట్ వేసేది ఉన్నది. ఇట్లా అక్కడక్కడ పది పన్నెండు కల్వర్ట్లు ఉంటాయి. కాలువ రీమోడలింగ్ కానీ దీనికి సంబంధించిన ఎస్టిమేషన్స్ ఉన్నాయన్న అరౌండ్ నైన్ క్రోర్స్, ఇదొక్కటి చేయాల్సిన అవసరం ఉంది. మరి బీబీ నగర్లో బొల్లెపల్లి కాలువ ఉంది, బీబీ నగర్ భువనగిరి మండలానికి, పోచంపల్లి అలీనగర్ కెనాల్, ఈ మూడు కెనాల్ కూడా చేస్తే అంతకుముందు ఉన్న కాలువలను కూడా ఆ మూడు కూడా మూసి నీళ్ళే, ఇవే ఇవే నీళ్ళనా. సో వీటి మరి అట్లే మీరు బసవపురం కూడా అక్కడికి వెళ్ళి కూడా వస్తున్నాయి. నేను అనుకుంటా భువనగిరిలో మీరు అది కూడా కొంత రివ్యూ పెట్టి ఆ రాగిరి దగ్గర అండ రాగిరి దగ్గర బసవపురం కెనాల్ కటింగ్ కూడా ఉంది, అది చేస్తే బసవపురం నీళ్ళు కూడా కిందికి రావడానికి ఆస్కారం ఉంది. ఇక నేను అనుకుంటా భువనగిరి నియోజకవర్గంలో ఒక్క ఎకరం కూడా మిగిలకుండా మొత్తం వ్యవసాయ యోగ్యం అవుతుందని ఈ సందర్భంగా చెప్తూ దాని మీద కొంచెం మీరు ఒకసారి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుందన్న, శాంక్షన్స్ చేయాలని కోరుతూ, సరే చాలా సంతోషం సార్ ఇక్కడికి రావడం. మరి తదనంతర కార్యక్రమం ఈరోజు ఇప్పుడు కలెక్టర్ గారు దీని మీద మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.